చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అన్నంలోకి కానీ దోశలకు కానీ చపాతీలకు కానీ ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉండేలా ఉండే చట్నీ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసేయాలి. దాని తర్వాత 1 టమోటా అండ్ 7 వచ్చేసి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇందులో ఒక ఆనియన్ వేసుకోమన్నమాట. దాని తర్వాత ఫ్రెష్గా ఉండే తోటకూర తీసుకొని ఒక చిన్న గుప్పెడు పాలకూర వేసుకోవాలి. దాంతోపాటు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయాలి. సో ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేయాలి. ఆకుకూర మొత్తం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కల్లుప్పు వేసుకొని, రుచికి సరిపడంత కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా తిప్పేసి అది చల్లారిన తర్వాత ఒక జార్ తీసుకుని అందులో వచ్చేసి ఫస్ట్ వెల్లుల్లి వేసుకుని మళ్ళీ ఇది వేసేసి బాగా మిక్సీ పట్టేయాలన్నమాట. ఒక 2 సార్లు తిప్పితే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. సో దాన్ని వేరే బౌల్లోకి తీసుకొని తిరువాత పెట్టుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.